జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఆండాల్ తిరువడిగలే శరణం, దివ్య ఆండాల్ తిరువడిగలే శరణం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధం స్వం శృతిశతశిరసిద్ధమాధ్యాపయంతి సోచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఈరోజు పదకొండవ పాసురం నేర్చుకుందాం రండి గోపికల్లారా, చదువుకుందాం అందరము. கத்துக்கரவை கணங்கள் பலகரந்து செத்தார் திரளலியச் சென்று செருச்செய்யும் குத்தமொனில்லாத கோவலர்த்தம் பார்க்கொடியே புத்தரவல்குல் புனமயல் போதராய் சுத்தத்து தோள்மாரெல்லாரும் வந்தும் நினும் முத்தம் புகுந்து முகிழ் வண்ணான் பேர்பாடா சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எத்துக்குரங்கம் பொருளேலோ రెంబావాయ్. పదకొండవ పాసురం యొక్క భావం: ఓ గోపాలకుల తిలకమా, ఓ చిన్నదాన, లేత వయసు కలిగిన పశువుల యొక్క అనేకమైన సమూహ సంపద కలిగిన మీ వంశం చాలా గొప్పది. ఆ సమూహాల పాలు పిదుకదగిన వారును, శత్రువులు నశించునట్లు యుద్ధము చేయగలవారును, ఒక దోషమైనను లేనట్టి గొల్లకులమున పుట్టిన బంగారు తీగ వంటి అందమైన దాన, పుట్టలోని పాము పడగతో సమానమైన నితంబము కలదాన, ఓ వనమయూరమా రమ్ము, నీ సకులు బంధువులను అందరూ వచ్చి నీ వాకిట నిలచియున్నారు. వీరందరూ నీలిమేఘమును బోలు శరీరకాంతి గల శ్రీకృష్ణుని అనేకమైన తిరునామములను పాడుచున్నారు. అయినను నీవు మాత్రము చెలించక మాటాడక ఏల నిద్రించుచున్నావు అని అనుచున్నారు. అనగా ఇంత ధ్వని అగుచున్నను ఉలకక పలకక ధ్యానములో ఎందుకున్నావు? ఇది శ్రీకృష్ణ సంశ్లేష అనుభవానందమే కదా. మరి ఈ సంశ్లేష అనుభవానందమును నువ్వు ఒకతేవే కాక అందరును నీవు ఒకతివే కాక అందరును అనుభవించునట్లు చేయవలె కాన మా గోష్ఠిలో కలిసి ఈ వ్రతము పూర్తిగా వించుము అనుచున్నాము. అండాల్ తిరువడిగలై శరణం. జై.